ఎప్పుడైనా లిరిక్ రైటర్ అయిపోతే బాగుండు అనిపించింది మీకు ఎప్పుడైనా?
నా దేవి గారు అన్నారు, సార్ మీరు పాట రాయండి పాట రాయండి అంటే, అదే సార్ తప్పు సార్, చిరంజీవి గారు లాంటి డ్యాన్సర్ లేరు కదా, ఆయనే చెప్పారు అసలు సమాధానం. నేను బాగా డ్యాన్స్ చేస్తానని చెప్పి నేను కొరియోగ్రఫీ చేయకూడదు. సో లిరిక్లు అప్రిషియేట్ చేయడం అనేది అది నా అభిరుచి. లిరిక్స్ కానీ హైకుస్ కానీ లిటరేచర్ కానీ అది మా నాన్నగారు చిన్నప్పటి నుంచి అలాగా పెంచారు కాబట్టి అలా అలవాటైంది. క్రికెట్ పిచ్చ ఫ్యాన్స్ ఉంటారు సార్ స్టేడియంలో, వాళ్ళందరూ క్రికెట్ ఆడలేరండి. చూడండి, కొంతమంది అసలు జాబ్ చేస్తే కూడా ఫోన్లో స్కోర్ ఎంత కనుక్కోండి అంటుంటారు, వేరే పనిలో ఉంటారు, చచ్చిపోతారు క్రికెట్ అంటే. మొత్తం ఇలాగా టాటూస్ వేసేసుకొని ఇండియా మ్యాప్ చెంపల మీద అక్కల మీద పిచ్చాల క్రికెట్ అంటే. అలా అని చెప్పి వాళ్ళు బ్యాట్ పట్టుకోకూడదండి.
కానీ ఎప్పుడు ప్రయత్నం చేయలేదా? చేశారా?
చేయలేదు, చేస్తే కనుక ఖచ్చితంగా దేవి గారితో అవుతుంది. దేవి గారి మ్యూజిక్ డైరెక్షన్లోనే నేను లిరిక్ రైటర్ అవతారం ఎత్తబోతానేమో తెలియదు, మేబీ.
పెన్ను ప్రాసన చేస్తారు అక్కడ. మీ పేరు చెప్పగానే సింగిల్ లైనర్స్ బాగా పేలుతాయి మీ దాంట్లో అని అందరూ వెయిట్ చేస్తుంటారు, ఇండస్ట్రీలో డైరెక్టర్లతో సహా వెయిట్ చేస్తుంటారు. అది రాయడం అనేది ప్రెజర్ ఫీల్ అవుతుంటారా రాసేటప్పుడు? నా నుంచి సింగిల్ లైనర్స్ ఆశిస్తారన్న ప్రెజర్?
లేదండి, అంటే ఇప్పుడు ప్రాస కోసం ప్లెజర్ ఫీల్ అవుతుందని చెప్తే బాగోదు, చాలా రొటీన్ యూజ్డ్ ప్రాసలా ఉంటుంది. అది ఎక్కడి నుంచి వచ్చిందో చెప్తాను మీకు అన్వర్ గారు. అది ఎలా ఉంటుందంటే, నేను గోస్ట్గా పనిచేసినప్పుడు చాలామంది రైటర్స్ ఉండేవాళ్ళు అండి. ఈవీవి గారి ఆస్థానంలో జాయిన్ అవ్వాలి అని వెళ్తే 16 ఏళ్ళ కుర్రోని ఎవరు పెట్టుకుంటారు, ఎవరు నమ్ముతారు రైటర్ అని? జస్ట్ because your watching EVV గారి ఫిల్మ్స్, నేను కూడా అక్కడ రాస్తానని చెప్పి ఒక 16 ఏళ్ళ కుర్రోడు కాలేజీ ఎగ్గొట్టి ఫిల్మ్ నగర్కి వచ్చి నేను రాస్తాను సార్ అంటే, ముందు అసలు మన వాళ్ళకు మన వ్యవహారం చూసి చాలా సన్నగా చాలా పొట్టిగా ఒకలా ఉండేవాడిని. అసలు రైటర్ని ఎందుకు నమ్ముతారు? అలా మెల్లిగా గోస్ట్ రైటర్ అవ్వడానికి చాలా టైం పట్టింది. గోస్ట్ రైటర్ అయినప్పుడు ఏంటంటే పక్కన చాలామంది రైటర్స్ ఉండేవాళ్ళు. సో డైరెక్టర్ అని చెబుతుంటే క్లాస్లో ఒక పోటీతత్వం ఉండే కుర్రోళ్ళగా అందరికంటే ఫస్ట్ చెప్పాలి, ఫస్ట్ రియాక్ట్ అవ్వాలి అనే ఒక ప్రెషర్ ఉండేది.